Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో...పార్ట్ seventeen. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. క్రిస్టియానా వెళ్ళి రాజ్ చేయి గట్టిగా పట్టుకునేసరికి సియా ఫీలింగ్స్ ని గమనిస్తూ రాజ్ ఇంకాస్త క్లోజ్గా ఆమె చుట్టూ చెయ్యి వేసి, ఫైవ్ మినిట్స్ లో వైట్ శారీ వేర్ చేసిన క్యాండిడేట్ మీ రూమ్ లో ఉంటుంది, సో ఎంజాయ్ అంటాడు రాజ్ సియా వైపు చూస్తూ కోపంగా. అంతే, షాక్ అయిపోతుంది క్రిస్టియానా. ఆ తర్వాత నలుగురు కలిసి పార్టీకి కిందికి వచ్చేస్తారు. మొత్తానికి పార్టీ కంప్లీట్ అయిపోతుంది. అందరు బయలుదేరే టైంకి సియా సియా ఎక్కడా అని అడుగుతారు శాంతి లక్ష్మి శాంభవిని లాస్ట్ టైం తనతో చూడడంతో. నాకేం తెలుసు మమ్మీ, తను ఏమైనా మనతో వచ్చిందా? ఇప్పుడు మనతో రావడానికి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది. పదండి మనం కూడా వెళ్దాం అంటూ స్మితాని తీసుకొని ముఖేష్ కార్ ఎక్కుతుంది శాంభవి. ఇక లక్ష్మీ శాంతి సంపత్ కార్లో, లవన్ కుశాల్ వాళ్ళ వాళ్ళ కార్లలో బయలుదేరుతారు. క్రిస్టియానా తన ఫ్లాట్కి రాజ్ని ఆహ్వానించడంతో ఆమెతో పాటు కార్ స్టార్ట్ చేస్తాడు రాజ్. ఆ టైంలో హోటల్ థర్డ్ ఫ్లోర్లో రూమ్ నంబర్ టూ ఎయిట్ సెవెన్లో సియా తన శీలం కాపాడుకోవడానికి ఒక మొగమృగంతో పోరాడుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ ఫార్టీకి మంచి నిద్రలో ఉన్న రాజ్ ఫోన్ మోగడంతో ఆ సౌండ్కి క్రిస్టియానా కూడా ఇబ్బందిగా కదిలింది రాజ్ పైన. కళ్ళు తెరవకుండానే ఫోన్ లిఫ్ట్ చేసి ఇయర్కి పెట్టుకుని హలో రాజ్ here అన్నాడు. రెండు సెకండ్ల తర్వాత అటువైపు నుంచి ఏం విన్నాడో తెలీదు, కానీ తన పైనున్న క్రిస్టియానాని పక్కకు తోసి మరీ ఫాస్ట్గా లేచి డ్రెస్అప్ అవుతూ వెంటనే పరిగెత్తాడు. ఆశ్చర్యపోయింది Christiana. What happen, why are you running like that అంటున్న షర్ట్ కూడా సరిగ్గా వేసుకోకుండా కార్లో కూర్చొని కార్ తీశాడు రాజ్. ఏం జరిగిందని అలా వెళ్తున్నాడు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది క్రిస్టియానా. ఆమెకు ఇంకా మత్తు వదల్లేదు కదా. చాలా ఫాస్ట్గా వాళ్ళ సొంత హాస్పిటల్ అయిన నందాస్ మల్టీ స్పెషల్ హాస్పిటల్కి చేరాడు రాజ్. సెకండ్ ఫ్లోర్లోకి పరిగెత్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఫ్యామిలీ మొత్తం కోపంగా ఉంది. ఫస్ట్ టైం వాళ్ళని ఫేస్ చేయాలంటే చాలా సిగ్గుగా అనిపించింది. భయంగా అడుగులు వేస్తున్నాడు రాజ్. ఏంటి రాజిది, నీకు ఆ అమ్మాయి ఇష్టం లేదని, తనంటే నీకు కోపమని మాకు తెలుసు, కానీ తన పైన అసహ్యం పెంచుకున్నావని మేము ఏ రోజు ఆలోచించలేదు.
అని సంపద అనగానే నో బాబాయ్ అని అతని నోటి నుంచి రాగానే షటప్, ఇంకా బుకాయించాలని చూడకు. నువ్వు ఇంత చీప్ పనిచేస్తావని మేము ఏ రోజు ఊహించలేదు. ఇలా చేసే ముందు కనీసం తను ఒక ఆడపిల్ల అని కూడా నువ్వు చూడలేదా? ఫస్ట్ టైం చాలా కోపంగా అడిగాడు సంపత్ రాజ్ని. రాజ్ పేరు వినగానే పులిలా రూమ్ నుంచి బయటికి వచ్చాడు కిషోర్. అతని కళ్ళు కోపంతో చింతనిప్పుల్లా మారి రాజ్ని చూస్తూనే వచ్చి ఒక చెంపదెబ్బ కొట్టాడు చాలా ఫోర్సుగా. అంతే, రాజ్ చెంపకు చెయ్యి పెట్టుకొని అలాగే చూస్తూ ఉండిపోయాడు తండ్రి వంక. ఎందుకు కొట్టాడో అర్థం కాక కాదు, తను చెప్పిన వాళ్ళు వినరని అర్థమైంది. అందుకే నోరు తెరవలేదు. జస్ట్ ఒక బొమ్మలా నిలబడిపోయాడు రాజ్. అయ్యో అన్నయ్య, వాణ్ణి ఎందుకు కొడుతున్నావు, ఎప్పుడు ఇంతే నువ్వు అని ఏదో అరవబోయింది శాంభవి. నువ్వు నోర్ముయ్ అన్నారు అన్నలిద్దరూ ఒకేసారి. అంతే, వాళ్ళ కోపం చూసి కంగుతింది శాంభవి. భయంతో సైలెంట్ అయిపోయింది. దూరంగా ఉన్న లవన్ కుశాల్ రాజ్ని చూసి ఫేస్ అదోలా పెట్టుకొని రాజ్ని చూడడం ఇష్టం లేదన్నట్టు ఫేస్ తిప్పుకున్నారు. వాళ్ళ కోపం వారి చూపులోనే అర్థమైపోయింది. ఎవర్ని పట్టించుకోకుండా వేరే అనగలిగాడు మెల్లిగా రాజ్. ఎందుకురా నీకు సియా? తను ఎలా పోతే నీకే, చచ్చిపోయినా నీకు అనవసరం తన గురించి. ఈ రోజు తర్వాత తన పేరు నీ నోటి నుంచి రావడానికి వీల్లేదు చాలా కోపంగా అన్నాడు కిషోర్. కానీ ఆయన మాటలు పట్టించుకోకుండా పక్కనే ఉన్న శాంతి దగ్గరికి వెళ్ళి, పిన్ని వేరి సియా, ప్లీజ్ పిన్ని, సియాకి ఎలా ఉంది చెప్పండి అరిచాడు రాజ్. ఆవిడ ఏడుస్తూ రాజ్ కళ్ళల్లోకి చూసి, నీకు సియా అంటే ఇంత కోపమా, ఇంత నిర్లక్ష్యమా రాజ్ అని అడిగింది. అంతే, స్టన్ అయిపోయాడు రాజ్. తనని ఎంతో నమ్మే ఆడవాళ్ళలో నానమ్మ తర్వాత పిన్ని. అలాంటి పిన్ని తనని అలా అడిగేసరికి గుండె పిండినట్టయింది రాజ్కి. నాకు ఆడపిల్లలు లేరని బాధపడేదాన్ని రాజ్, కానీ ఇవాళ చాలా సంతోషంగా ఉంది. లేకపోతే ఒక ప్రాజెక్టు కోసం మీరు తనని కూడా అనగానే please please stop this nonsense అంటూ అరిచి, పిన్ని ప్లీజ్ సియా ఎక్కడ ఉంది, ఎలా ఉందో చెప్పండి అని అరిచాడు రాజ్ మరొకసారి. తను ఏ పొజిషన్లో ఉందో తలుచుకుంటేనే భయంగా ఉంది. ఎవరిని ఏం అడగాలో తెలియలేదు. అందర్నీ చూస్తూ వెనక్కి తిరిగి ఫాస్ట్గా అక్కడున్న సిస్టర్ని అడిగాడు, వేర్ is Siya Nandan అని. She will be treatment in the ward అంటూ ఒకవైపు చూపించింది. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వార్డ్ దగ్గరికి వెళ్లి డోర్ నుంచి చూశాడు.
తలకి చేతులకి కట్లతో గ్రీన్ కలర్ పేషెంట్ డ్రెస్ లో ఉన్న సియాకి సెలైన్ ఎక్కుతుంది. కాన్షియన్స్ లో లేకుండా పడుంది బెడ్ పై. తనని చూడగానే జాలి వేసింది రాజ్కి. అసలు తన కండిషన్ ఏంటి, ఎవరిని అడగాలి అసలు వాడు అనుకోగానే కోపం వచ్చింది రాజ్కి. అప్పుడే తన భుజం పైన చెయ్యి పడడంతో వెనక్కి తిరిగి చూశాడు రాజ్. ముఖేష్ కనిపించాడు. అంకుల్ అంకుల్ అది అనగలిగాడు, కానీ ఇంకేం చెప్పలేకపోతున్నాడు రాజ్. అతని కళ్ళల్లో బాధ కనిపిస్తుంది. నథింగ్ టు వారీ, తనకి ఏం కాలేదు. తనని తను కాపాడుకోవడానికి వాడిని గాయపరిచింది. అయినా వాడు వినకపోవడంతో తనకు తానే గాయాలు చేసుకుంది అని చెప్పాడు ముఖేష్. అది వినగానే షాక్ అయిపోయాడు రాజ్. మరొకసారి నీరసంగా పడి ఉన్న సియని చూశాడు. క్రింది రాత్రి నవ్వుతూ సియా తన కళ్ళ ముందు మెదిలి చాలా బాధ అనిపించి మొదటిసారి రాజ్కి సియా పాజిటివ్ గా కనిపించింది. అప్పుడే తన మేనేజర్ వచ్చి విషయం చెప్పగానే క్రింది ఫ్లోర్ కి వెళ్లిన రాజ్ ఆ ఫారిన్ క్లయింట్ ని కొట్టడం మొదలు పెట్టాడు. అతను ఆల్రెడీ చాలా పెయిన్ లో ఉన్నాడు. ఇంకా కొట్టి చంపేస్తావా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు సంపత్, లవన్, కుశాల్. ఇద్దరు చెరో పక్క చేతులు పట్టుకొని ఆపినా ఆగట్లేదు Raj. You bastard, I kill you అంటూ కాళ్లతో తంతున్నాడు రాజ్. వాడికి ఆల్రెడీ చాలా దెబ్బలు తగిలి చచ్చేలా ఉన్నాడు. ఇంకా చంపేసి మరొక కేసు మెడకు వేసుకుంటావా అంటూ అరుస్తూ వచ్చాడు కిషోర్ కిందికి. వస్తూనే రాజ్ని పక్కకు పట్టుకుపోయారు ఇద్దరు తమ్ముళ్ళు. అయినా తన కోపం కంట్రోల్ అవ్వట్లేదు. సంపత్ వాడు ఇదే హాస్పిటల్లో ఉంటే వాణ్ణి చంపేసి ఊరుకుంటాడు అని కిషోర్ చెప్పగానే ఆ క్లయింట్ ని వేరే హాస్పిటల్ కి పంపించాడు సంపత్. ఎక్కడైనా మీడియాకు లీక్ అయ్యిందంటే నీ అస్థికలు కూడా నీ దేశానికి వెళ్లకుండా చేసేస్తాను అని వానికి వార్నింగ్ ఇచ్చి మరి. ఈవినింగ్ సియాకి స్పృహ వస్తుంది. డాక్టర్ తన కండిషన్ బాగానే ఉంది, వన్ డే అబ్జర్వేషన్ లో ఉంచాలి అని చెప్తాడు. దాంతో అందరూ రిలాక్స్ అయిపోతారు. బట్ కిషోర్ అండ్ రాజ్ కి ఇంకా తనని ఫేస్ ఎలా చేయాలో అర్థం కావడం లేదు. సియాకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు ఆఫీస్ నుంచి వస్తూనే సంపత్ శాంతిని. వచ్చినప్పటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. స్పృహ వచ్చినప్పటి నుంచి అంతే, ఒక ఉలుకు పలుకు లేకుండా ఉంది. చాలా బాధగా ఉంది. మనం ఇంతమంది ఉండి కూడా తనకి బాధ తగ్గించలేకపోతున్నాం. రాజ్ మరి ఇలా ఎలా ప్రవర్తిస్తాడు ఏంటి, మీరు అడగరా అని అడిగింది శాంతి. అప్పుడే డోర్ దగ్గరికి వచ్చిన రాజ్ ఆమె మాటలు విని ఆగిపోయాడు. ఏం అడగమంటావు, ఏం చెప్తాడు వాడు, కనిపిస్తుంది కదా మనకి వాడి ఉద్దేశం అన్నాడు సంపత్. అయితే మాత్రం ఇంత నీచంగా ఆలోచిస్తాడా?
అది ఒక అమ్మాయి విషయంలో ఇన్ని రోజులుగా నేను చూసింది మన రాజేనా అనిపించింది. సడన్ గా ఇలా ఆలోచన ఎలా మారిపోయింది? ఏంటండి, సియా ఇష్టం లేకపోతే తనకు విడాకులు ఇవ్వాలి. కానీ సియాపై తనకి ఏం హక్కు ఉందని తనని మరొకరి దగ్గరికి పంపించడానికి, అది కూడా తన భార్య అని తెలిసి అంటూ ఆగిపోయింది శాంతి. డోర్ ఎంట్రన్స్ లోకి చూసి సడన్ గా ఆగిపోయిన ఆమెను చూసి డోర్ వైపు చూశాడు సంపత్. చాలా కోపంగా నిలబడి ఉన్నాడు రాజ్. అతనికి పర్వతాలు బద్దలవుతున్నాయి మనసులో. తనని ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు. చిన్నప్పటి నుంచి చూసిన పిన్ని బాబాయ్ కూడా అర్థం చేసుకోలేనప్పుడు సియా ఎలా వింటుంది తన మాట? సియాని కన్విన్స్ చేయడానికి వచ్చాడు రాజ్ ఫామ్ హౌస్ నుంచి. కానీ పరిస్థితి ఇలా ఉంటుందని అతను ఊహించుకోలేకపోయాడు. సియాని కన్విన్స్ చేయడానికి వచ్చాడు రాజ్ ఫామ్ హౌస్ నుంచి. కానీ పరిస్థితి ఇలా ఉంటుందని అతను ఊహించుకోలేకపోయాడు. ఇక ఏం ఫేస్ తీసుకొని తన దగ్గరికి వెళ్ళగలను అని తన ఆలోచన ప్రవాహాన్ని అక్కడే ఆపిన రాజ్ ఇప్పుడు తనకి ఎలా ఉంది అని మాత్రం అడిగాడు శాంతిని. బ్రతికింది చావు అంచుల్లోంచి, కానీ ఆమె నమ్మకం చచ్చిపోయింది. అందుకే తన బాడీ మాత్రమే ఇక్కడికి వచ్చింది. పంపించేస్తాంలే ఇక నీ జీవితంలోంచి, నీకు కావాల్సింది అదే కదా అన్నాడు సంపత్. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా అంటే అడ్డుపడే పిన్ని సైలెంట్ గా నేలచూపులు చూస్తుంది ఇప్పుడు. అందరి కళ్ళల్లో ఒక దోషిలా మిగిలిపోయాడు రాజ్. ఇక అక్కడ ఉండాలి అనిపించలేదు. వెంటనే తిరిగి బయటికి వెళ్ళిపోయాడు రాజ్. అదే పనిగా మోగుతున్న ఫోన్ తీసుకొని గార్డెన్లోకి వెళ్ళిపోయింది శాంభవి. ఎవరూ లేని ప్లేస్ లో సెటిల్ అయి తిరిగి కాల్ చేసింది ఆ నెంబర్కి. హలో అనగానే, ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు పొద్దున్న నుంచి నీతో మాట్లాడడానికి నాకు వీలవ్వాలి కదా అరుస్తుంది శాంభవి. ఆంటీ చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఎందుకంత చికాకు పడుతున్నారు? ఇందులో అంత సీక్రెట్ ఏముంది అడుగుతుంది క్రిస్టియానా. నీకు అలాగే ఉంటుంది. మొన్న నైట్ పార్టీలో సియాని నువ్వు చెప్పిన చోట వదిలి వచ్చాను. ఇంట్లో వాళ్ళు అడిగితే నాకు తెలియదు అని చెప్పాను. ఆ తర్వాత ఎవడో ఫారినర్ ఆ అమ్మాయి పైన అఘాయిత్యం చెయ్యబోయాడు, నీకు తెలుసా అని అడిగింది శాంభవి. నో ఆంటీ, ఇప్పుడే రీమా కాల్ చేసి చెప్పింది మేడంకి ఏదో చిన్న యాక్సిడెంట్ అయ్యిందని. అసలు ఏం జరిగింది ఆంటీ? రాజ్ కూడా నిన్న మార్నింగ్ నా ఫ్లాట్ నుంచి చాలా సీరియస్ గా బయలుదేరాడు. ఆ తర్వాత అస్సలు ఫోన్లో టచ్ లో లేడు. ఏం జరిగిందో నాకు అస్సలు తెలీదా ఆంటీ? ఏం తెలియనట్టే అంటుంది క్రిస్టియానా. ఏమో మా కంపెనీ ప్రాజెక్టు వర్క్ పై వచ్చాడంట వాడు. ఎలా వెళ్ళిందో ఏమో వాడి రూంలోకి. వాడు మా సియాని బలవంతం చేయబోయాడు. తనతో అయినంత సేపు వాడితో పోరాడి తన వల్ల కాకపోవడంతో తనకు తానే తన చెయ్యి కట్ చేసుకుంది సియా. దాంతో భయపడిన వాడు హోటల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఈ లోపు మా ఇంట్లో సియా లేకపోవడంతో లవన్ కుశాల్ తనని వెతుక్కుంటూ తిరిగి హోటల్కి వచ్చారు అంటుంది శాంభవి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.